హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel SriRaj vlogs.
చేసి కోరమీను చేపల ఇగురండి. అది ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఈ విధంగా అయితే 4 చేపలు తీసుకుని శుభ్రంగా కట్ చేసుకుని ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే చాలా టైం అయితే పడుతుందండి. అది చాలా జిగురుగా కూడా ఉంటుంది చేప. ఈ విధంగా బాగా తోముకోవాలండి. దాని చిగురంతా పోయే వరకు తోముకుంటూనే ఉండాలి. బ్యాక్ ఫ్రంట్ ఇలా తిప్పి బాగా తోముకుంటూ ఉండాలండి. ఈ విధంగా తోముకుని ఒకసారి గిన్నెలో వేసుకుని కొద్దిగా రాక్ సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా పెరుగు వేసుకోండి. పెరుగు వేయడం వల్ల ఏంటంటే చేపలు అనేది నీచు వాసన లేకుండా ఉంటుందండి. ఏ చేపలైనా సరే కొంచెం పెరుగు, పసుపు, ఉప్పు వేసి కడిగితే స్మెల్ అనేది ఉండవండి. చేపలు ఫ్రై చేసుకుని ఏం చేసుకున్నా మనకి స్మెల్ లేకుండా బాగుంటుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి. పెరుగు వేసి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా అయితే ఉంటుంది స్మెల్ లేకుండా. చూశారు కదా ఎంత తెల్లగా తోమేమో, జిగురు మొత్తం పోయే వరకు నీట్గా తోముకోవాలండి. చాలా టైం అయితే పడుతుంది చేయడానికి. ఈ విధంగా అయితే చేసుకున్నాము. చేపలు ఇంట్లోనే చేసుకున్నామండి, బయట కట్ చేయించుకోలేదు. చూశారు కదా ఈ విధంగా చాలా తెల్లగా అయితే తోముకుని పెట్టాము. ఇంకా ఇక కూరకైతే చూసేద్దామండి. బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి వేయించుకోవాలి ఫస్ట్. పచ్చిమిర్చి కొంచెం వేగిపోయాక ఉల్లిపాయలు కట్ చేసుకుని పేస్ట్ చేసుకుని ఉల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఆనియన్ పేస్ట్ వేసి కొంచెంసేపు మగ్గిపోనివ్వాలండి. పచ్చివాసన పోయేంత వరకు మగ్గిపోనివ్వాలి. ఈ విధంగా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు మగ్గిపోనివ్వండి. ఆయిల్లో నేను ముందు పసుపు వేసానండి. ఈ విధంగా మొత్తం ఉల్లిపాయలకి పసుపు పడితే స్మెల్ లేకుండా ఉంటుంది. ఇంకా మసాలాకి అయితే రెడీ చేసేసుకుందాం. కొద్దిగా గసగసాలు, కొద్దిగా వెల్లుల్లిపాయలు, కొద్దిగా అల్లం ముక్కలు, కొద్దిగా జీడిపప్పు వేసుకుని ఒకసారి పేస్ట్ చేసేసుకుని అందులో వేసుకోండి. ఈ విధంగా పేస్ట్ చేసుకుని ఆనియన్ పేస్ట్లో వేసేసుకుని బాగా కొంచెంసేపు మగ్గనివ్వాలండి. అది ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఇది మగ్గుతూ ఉంటుందండి. లోపు మనం కొంచెం సాల్ట్ వేసి మగ్గపెట్టుకుంటూ ఉండండి. కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఆనియన్ పేస్ట్ బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం కారం వేసుకోండి. నేను 2 స్పూన్స్ వేసుకున్నానండి కారం. కారం సరిపడగా చూసి వేసుకోండి. ఇది కూడా కొంచెంసేపు మగ్గిపోయిన తర్వాత ఇక మనం ముందుగా రెడీ చేసుకున్న చేప ముక్కలను అందులో వేసేసుకోవడమేనండి. ఇక గరిటతో కదపడానికి లేదండి, చేపలు అనేది చాలా స్మూత్గా ఉంటాయి కదా, విడిపోతాయి. గరిటతో కదపకుండా మెల్లిగా చేసుకోండి. ఒకవేళ గరిటతో కదిపినా స్మూత్గా తిప్పుకోండి అటు ఇటు. ఈ విధంగా మగ్గిపోయాక ఇంకా ఫైనల్గా వాటర్ వేసుకోవడమేనండి.
ఇక ఇప్పుడు వాటర్ వేసేసుకుని సరిపడగా వాటర్ వేసేసుకుని ఒకసారి క్లాత్ తీసుకుని ఈ విధంగా గిన్నెని ఈ విధంగా కలపండి. చేప ముక్కలు అయితే గరిటతో కలపడం వల్ల విడిపోతూ ఉంటాయి. ఇంక ఈ విధంగా అయితే బాగా శుభ్రంగా కలుపుకొని ఇక మూత పెట్టేస్తామనండి. ఈ విధంగా మూత పెట్టేసి ఇంకొంచెం ఫైనల్గా ఇగురైతే అయిపోయిందండి. ఇప్పుడు అల్లం వెల్లు మనం సారీ జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని కొంచెంసేపు మగ్గిపోయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవడమేనండి. అంతే, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.